హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చామగడ్డ పులుసు అండి. చామగడ్డలతోటి చామగడ్డ పులుసు ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వాటర్లో వేసి మంచిగా కడగాలండి. ఫస్ట్ మట్టి ఉంటుంది, పీస్ పీసుగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ మంచిగా పోయేలాగున గట్టిగా పిసుక్కుంటూ మంచిగా కడగాలి. ఇలా కడిగాక మనము మంచి వాటర్లో తీసుకోవాలండి. వాటర్లో వేసి ఉడకపెట్టాలండి వీటిని ఫస్ట్. ఇలా ఒక డేక్షాలో వేసి ఉడకపెట్టాలండి. స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలండి. ఈలోపు మనము చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇలా తీసుకొని కడిగి నానబెట్టాలండి. ఈలోపు అది నానిపోతుంది. మంచిగా వాటర్ పోసి నానబెట్టాలి. చూడండి, స్టవ్ మీద ఇవి ఉడకబట్టాయి. స్టార్ట్ అయిందండి ఉడకటము. ఇలా ఉడుకుతాయండి. ఇది పొట్టు మంచిగా వచ్చేంత వరకు మంచిగా ఉడకపెట్టాలండి. ఉడికిందో లేదో ఒక స్పూన్ తోటి ఇలా ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. చూడండి, ఈ విధంగానే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టానండి. ఇలా ఉడకపెట్టాలండి. ఉడికాయండి. ఇప్పుడు ఆ వేడి వాటర్ తీసి కూల్ వాటర్ పట్టానండి. ఇందులో మామూలు వాటరు, కూల్ వాటర్ అంటే చల్లటి ఏం కాదు, ట్యాప్ వాటర్ పట్టేసి ఈ విధంగా పొట్టు తీయాలండి. బాగా వేడి వేడి వాటర్లో మనం చేయి పెట్టలేము, పొట్టు తీయలేము కాబట్టి వాటర్ మార్చి చల్లటి నీళ్ళు పోసి పొట్టు తీసి రెడీ పెట్టాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక డేక్షా పెట్టాలి కర్రీ చేయడానికి. ఇలా ఒక 3-4 స్పూన్ల ఆయిల్ వేయాలండి. 4 స్పూన్ల ఆయిల్ వేసాక పచ్చిమిర్చి ఒక 6-7 పచ్చిమిర్చి ఆయిల్ వేడెక్కాక తాలింపులో వేసేయాలి. అలాగే ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి ఇలా తాలింపులో వేసేయాలండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఇలా తాలింపులో ఉల్లిపాయ కూడా వేసేయాలి. ఇలా ఉల్లిపాయ వేసి మంచిగా కలపాలండి ఇదంతా. చూడండి, కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది కరివేపాకు. అందుకే తాలింపులో కరివేపాకు వేస్తున్నాను. ప్రతి తాలింపులో కరివేపాకు వాడితే చాలా మంచిదండి హెల్త్కి. ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల సాల్ట్ అండి. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. మీరు ఎంతైతే తింటారో అలా చూసి టేస్ట్ చూసి సాల్ట్ మళ్ళీ కలుపుకోవచ్చు. ఈ విధంగా మొత్తం వేసి ఇలా కలపాలండి తాలింపంతా. కలిపి చక్కగా ఈ తాలింపు అంతా రెడీ అయ్యాక ఒక 1 మినిట్ మూత పెట్టాలండి. తాలింపు అంతా మంచిగా తాలింపు అవుతుంది చూడండి. ఇప్పుడు టమాటాలండి, ఒక 3-4 టమాటాలు 2 ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టాలండి తాలింపులో. మనము అన్ని కూరలకి కూరగాయలు వేసాక కొంచెం ఫ్రై అయ్యాక మనము ఇలా టమాటా వేస్తాము. కానీ ఈ చామగడ్డలండి, చామగడ్డలు ముందే మనం ఉడకబెడతాం కాబట్టి టమాటా ఉడికే అంతవరకు చామగడ్డల్ని అలానే ఉంచితే చాలా గుజ్జు గుజ్జు అయిపోతాయండి. అందుకే మనం ముందుగానే టమాటా ముక్కలు తాలింపులో వేసి ఉడకపెట్టాలి. మూత పెట్టాలండి, మంచిగా మగ్గుతాయి. చూడండి, నేను ఇలా పొట్టు తీసి ఈ చామదుంపల్ని పొట్టు తీసి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. కొంతమంది రౌండ్గా కూడా కట్ చేస్తారు. నేనైతే ఇలా కట్ చేశానండి. చూడండి, టమాటా ముక్కలు మంచిగా ఉడికిపోయాయి మెత్తగా. ఈ విధంగా గంటెతోటి మెత్తగా చేస్తూ ఇలా కలపాలండి. ఇదంతా మంచిగా ఉడికాయి కదండి. మూత పెట్టడం వలన ఇవి చక్కగా మగ్గి ఇలా ఉడుకుతాయండి. ఇప్పుడు మనం కారం వేసేయాలండి. ఇందులో కారము మీ ఇష్టం అండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసేయచ్చు. ఇందులో పులుసు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేనైతే 2 స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కూడా అండి. ధనియాల పొడి వేయడం వల్ల చాలా ఫ్లేవర్ ఉంటుందండి కర్రీకి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ధనియాల పొడి ఎలా చేయాలో కూడా నేను ఒక వీడియో పెట్టానండి, చూడండి మీకు ఇష్టమైతే. చూడండి, ఈ విధంగా ధనియాల పొడి వేసి మంచిగా కలపాలండి. ధనియాల పొడి వేయగానే కర్రీ మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కలిపేసి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టిన ఈ చామదుంపల ముక్కలు ఉన్నాయి కదండి, అవి తీసుకొని ఇప్పుడు ఇందులో వేసేయాలి. చూడండి, టమాటా కారం అన్నీ వేసేసాము ఇందులో. ఇప్పుడు లాస్ట్కి ఇలా ముక్కలు వేసేయాలండి. కట్ చేసి పెట్టిన చామదుంపల ముక్కలు వేసేయాలండి. ఇలా మొత్తం వేసేసి మంచిగా కలపాలండి. ఇదంతా వీటికి చిన్నగా కలపాలండి. ఇవి ఆల్రెడీ ఉడికి మెత్తగా ఉన్నాయి కాబట్టి చిన్నగా గంటెతోటి మంచిగా కలపాలి. ఇప్పుడు ఉప్పు కారం ఇవన్నీ వీటికి మంచిగా పడుతుందండి. ఇప్పుడు ఈ విధంగా కలిపి మూత పెట్టాలండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టడం వలన ఆ ముక్కలకి మంచిగా ఉప్పు కారం అదంతా చక్కగా పడుతుంది. ఇప్పుడు చూడండి, మంచిగా ఉడికినట్టయింది. చూడండి, టమాటా పులుపు ఇవన్నీ ముక్కలకి మంచిగా పట్టాయండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసి ఇప్పుడు మనము నానబెట్టిన చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు మంచిగా పులుసు ఇందులో వేసేయాలండి. ఈ విధంగా మంచిగా ఉడకాలండి. ఉప్పు అవన్నీ పట్టేశాయి. ఇప్పుడు మనము ఈ చింతపండు పులుసు ఇలా కర్రీలో వేసేయాలి. మన ఇష్టం అండి, పులుపు మనం ఎంతైతే తినగలమో అంత చూసి మీరు చింతపండు తీసుకోవచ్చు. ఇలా పోసి మళ్ళీ చింతపండులో కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఇలా కర్రీలో వేసేయొచ్చండి.
ఇలా కలపాలండి. కలిపి మళ్ళీ పులుసు మళ్ళీ కర్రీలో వేసేయాలి. ఇలా కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి పులుసు, ఎందుకంటే తొందరగా దగ్గరికి అయిపోతుంది ఇది కర్రీ, గుజ్జు గుజ్జుగా ఉంటుంది కాబట్టి. పులుసు వేసినా కూడా దగ్గరకు అయిపోతుంది కాబట్టి కొంచెం వాటరీగానే మనము ఈ కర్రీ చెయ్యాలండి. కొంచెం సేపు అయ్యాక కొంచెం దగ్గరకు అవుతుంది. చూడండి, నేను సాల్ట్ చూశాను, సాల్ట్ కరెక్ట్గానే సరిపోయిందండి, చక్కగా ఉంది. పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయి. అంతే అండి. ఇప్పుడు ఇది చక్కగా మరగనివ్వాలండి. ఇప్పుడు ఆ పులుసులో ఈ ముక్కలన్నీ చక్కగా ఉడకాలండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టినా కూడా మంచిగా పులుపు అదంతా ముక్కలకి మంచిగా పడుతుందండి. అంతే అండి. చూడండి ఎలా ఉందో. మనం వాటర్ ఎక్కువగా వేసినా కూడా చూడండి పులుసు దగ్గరకు అయిపోయిందండి. ఇందులో దగ్గరకు అవుతుంది. ఇలా ఉంటేనే ఈ మాత్రమన్నా పులుసు ఉండాలండి చామగడ్డ పులుసుకి. చూడండి ఇలా ఎంత బాగుంది కదండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతే అండి, చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే చూడండి టేస్ట్ చూద్దామని నేను వేడి వేడి అన్నంలో చామదుంపల పులుసు వేసుకొని తింటున్నాను. చూడండి చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అసలు మీరు తింటే వదిలిపెట్టారండి. వండటం చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా వండేయచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇందులో మసాలాలు ఏమీ వేయొద్దండి, ఒక ధనియాల పొడి తప్ప ఏమీ వేయకూడదు. చూడండి ఎలా ఉందో చూద్దాము. సూపర్ అండి, చాలా బాగుంది. ముక్కలు కూడా మంచిగా ఉడికాయండి. వేడి వేడి అన్నంలో ఇలా వేసేసి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.